నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం సామాజిక తనిఖీ ప్రజావేదికలో టెక్నికల్ అసిస్టెంట్ల పనితీరుపై స్థానిక శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అసహనం వ్యక్తం చేశారు. పనిచేసిన ప్రదేశాన్ని కాకుండా వేరొక ప్రదేశంలో పనిచేసినట్లుగా నివేదిక వెల్లడించడం అనేది సమంజసం కాదని, తద్వారా మరెన్నో సమస్యలు తలెత్తుతాయని, టెక్నికల్ అసిస్టెంట్ల అవగాహన లోపం దీనిలో స్పష్టంగా కనిపిస్తుందని ఆయన తెలిపారు. ఈ విధమైన పరిణామాలతో ప్రజలలో ప్రభుత్వంపై అభద్రతాభావం ఏర్పడే ప్రమాదం ఉందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ డైరెక్టర్ ఏ నాగమణి, సంబంధిత అధికార యంత్రాంగం, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెదపూడి మండలంలో 18వ విడత ఎన్ఆర్జీఎస్ సోషల్ ఆడిట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఎన్ఆర్జీఎస్ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఎవరికైతే ఆహారం లేక ఇబ్బంది పడతా ఉన్నారో, పని లేక ఇబ్బంది పడతా ఉన్నారో వారందరికీ పని కల్పించాలని ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ఎంతో కాలంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఎటువంటి అవకతవకలకి చోటు ఇవ్వకూడదు, ఎటువంటి ఆర్థిక వ్యవహారాల్లో తప్పులు జరగకూడదనే ఉద్దేశంతో ఈ సోషల్ ఆడిట్ టీమ్స్ ఇవన్నీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతాల్లో, ముఖ్యంగా మన గోదావరి జిల్లాల్లో ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున కాలువల్లో ఏదైతే పూడిక తీతలు కానీ, అదేవిధంగా వీడ్ రిమూవల్ కానీ ఆ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఫీల్డ్ అసిస్టెంట్స్ గా పనిచేస్తున్న వారు తక్కువ చదువుతూ ఉండడం వలన అవగాహన లోపం కూడా కానవస్తా ఉంది. ముఖ్యంగా ఎప్పటికప్పుడు గైడ్ లైన్స్ ఏవైతే మార్పులు చేర్పులు జరుగుతున్నాయో ఆ గైడ్ లైన్స్ పైన అవగాహన కల్పించాల్సిన అవసరం కూడా అధికారులకు ఉంది. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడా ఆ విధంగా అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే పని అవసరం ఉందో ఆ పని సాంకేతికంగా అన్ని విధాలుగా అర్హత కలిగిన విధంగా దాన్ని తయారు చేసుకుని ఆ విధంగానే అంచనాలు రూపొందించుకుని ఆ విధంగానే పని చేయించినట్టయితే ఎక్కడ ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా ఉంటుంది. చక్కటి వ్యవస్థని వాళ్ళ డెల్టా సిస్టమ్ ఆధునీకరించాలని ప్రభుత్వానికి ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున నిధులు అవసరమైన నేపథ్యంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సంక్షోభాన్ని దృష్టిలో ఉంచుకుని మొట్టమొదటిగా రైతులకు ఉపశమనం కలిగించడం కోసం ఉపాధి హామీని ఆలంబనగా చేసుకుని ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో ఆ కార్యక్రమం అత్యద్భుతంగా సాగింది. దాన్ని సరైన విధానంలో ప్రజెంటేషన్ ఇవ్వడం కూడా ఉపాధి హామీ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా సక్రమంగా దీనికి సహకరించారు. అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ రోజు కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ, పీడీ గారికి, అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధికారులు, అదేవిధంగా విజిలెన్స్ అధికారులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.